అబ్బబ్బబ్బా, ఏం ఇల్లు ఫ్రెండ్స్ ఇది. G+1 independent house అతి తక్కువ ధరలో, అది కూడా మన మహబూబ్నగర్లో మీరు అతి తక్కువ ధరలో సెల్ చేస్తున్నారంటే నమ్ముతారా ఫ్రెండ్స్? అసలు నేను చెప్తే తప్పకుండా నమ్మాలి ఫ్రెండ్స్ మీరు.
మీ ఆశలకు, ఆలోచనలకు, హద్దులకు మించి కన్స్ట్రక్షన్ చేసిర్రు ఫ్రెండ్స్ ఇల్లు వచ్చేసి. బాబ్బా, ఏమన్నా hall, parking, hall, bedroom, kitchen, బాబ్బా.
Hi friends, welcome to Telugu Villas Construction.
ఏదైతే మీరు ఈ ప్రాపర్టీ చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు 140 స్క్వేర్ యార్డ్లో G+1 independent house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఏదైతే మీరు ఇల్లు చూస్తున్నారో north east corner house friends. ఇది వచ్చేసి మీకు నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అయితే ఉండడం జరుగుతుంది. G+1 construction. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు రోడ్ వచ్చేసి 30-20 ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. నార్త్ సైడ్ వచ్చేసి మీకు 20 ఫీట్ రోడ్డు, అదేవిధంగా మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి మీకు 30 ఫీట్ రోడ్ అయితే రావడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది. సో మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పెయింటింగ్ కావచ్చు, వర్క్ కావచ్చు, క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. క్రాక్స్ చూస్తే మాత్రం ఎక్కడ కనిపించవు ఫ్రెండ్స్, అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఏదైతే ఈ ఇండిపెండెంట్ హౌస్ ఉందో ఈ ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి మీకు సపరేట్ మీకు ఇండిపెండెంట్ బోరు, సంపు, అదేవిధంగా పైన వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైతే మనం ఈ ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నామో ఈ ఇండిపెండెంట్ హౌస్కి వచ్చేసి వాడిన మెటీరియల్స్ ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే సో టోటల్ కూడా మీకు రెడ్ బ్రిక్స్ నంబర్ ఇటుకలు అయితే వాడడం జరిగింది. అదేవిధంగా మనం క్లియర్గా చూసుకున్నట్లయితే సిమెంట్ వచ్చేసి అల్ట్రాటెక్ ఏసీసీ సిమెంట్ అయితే వాడడం జరిగింది. సో దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే పెయింటింగ్ విషయానికి వచ్చేస్తే ఏసియన్ రాయల్ పెయింట్ అయితే వాడడం జరిగింది. ఎంత బాగా అయితే ఇల్లు ఉందో అంత మంచి మెటీరియల్ కూడా వాడారు ఫ్రెండ్స్ ఇల్లు వచ్చేసి. సో ఇల్లు మాత్రం చాలా మంచిగా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో టోటల్ మనకు స్టెప్స్కి వచ్చేసి టోటల్ కూడా గ్రానైట్ అయితే వాడారు. దాంతోపాటు మనం క్లియర్గా చూసుకున్నట్లయితే మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పార్కింగ్ విత్ 1 BHK ప్లానింగ్తో మీకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో ఈ హౌస్ వచ్చేసి టోటల్ 140 యార్డ్లో G+1 construction అయితే చేశారు. సో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి పార్కింగ్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా దాదాపు ఒక 3-4 కార్ పట్టే విధంగా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే ఉంటుంది. సో దాంతోపాటు మీకు 1 BHK ప్లానింగ్తో కన్స్ట్రక్షన్ కూడా చాలా మంచిగా అయితే చేశారు. సో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సో కబోర్డ్స్, ఒకవేళ మీరు కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే మీకు సెల్ఫ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, టీవీ పాయింట్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరిగింది. సో చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా అయితే వచ్చింది ఫ్రెండ్స్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో హాలు, బెడ్రూము, కిచెను, పూజ రూమ్ కూడా చాలా అందంగా వచ్చిందని చెప్పొచ్చు. ఈ హౌస్ పైన మాత్రం మీకు లోన్ వచ్చేసి 80 to 90% loan అయితే వస్తుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు, అది SBI కావచ్చు, HDFC కావచ్చు, IDFC కావచ్చు, సో మీకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, ఈవెన్ LICలో కూడా తీసుకోవచ్చు. లోన్ అయితే తప్పకుండా 80 to 90% loan మాత్రం తప్పకుండా వస్తుంది. సో మీరు ఎక్కడ వెళ్ళినా కానీ 80 to 90% finance కావచ్చు, ఏ దాంట్లో అయినా కావచ్చు, 80 to 90% bank loan అయితే వస్తుంది. సో మీకు జస్ట్ ఒక 1 lakh ఇచ్చేస్తే మీకు టోటల్ కూడా లోన్ అయితే చేపించడం జరుగుతుంది. సో మీకు కొంతమంది సిబిల్ ప్రాబ్లం ఉంటుంది, సిబిల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా మీకు లోన్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. సో మీకు ఇల్లు నచ్చితే చాలండి, లోన్ అయితే తప్పకుండా ఏ బ్యాంక్లో అయినా ఇప్పించే బాధ్యత సో మనది. సో తప్పకుండా మీకు ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. సో మనం మంచి కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే సో మనం వీడియోలో ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో యాజ్ వెల్ యాజ్ మీరు లైవ్లో చూసినా కూడా అంతకంటే అందంగా అయితే కనిపించడం జరుగుతుంది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో మీకు మెట్లకు వచ్చేసి టోటల్ లపోత్ర గ్రానైట్ అయితే పెట్టడం జరిగింది. G+1 construction మనం ఒకసారి చూసుకున్నట్లయితే మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. మన సివిల్ ప్లానింగ్ మాత్రం చాలా బాగా అయితే చేయడం జరిగింది. మంచి ప్లానింగ్తో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో మీరు బాల్కనీ చూసుకోవచ్చు, బాల్కనీ కూడా చాలా మంచిగా పెద్దగా అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో చుట్టూ కూడా మంచి ఇండ్లు అయితే ఉండడం జరుగుతుంది. సో చుట్టూ కూడా వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. పైన వచ్చేసి సీలింగ్కి అవుట్ సైడ్ మీకు WPC అయితే చేపేయడం జరిగింది. చాలా మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో మీకు వాషింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే కనిపిస్తుందో అది వాషింగ్ ఏరియా అని చెప్పొచ్చు. బాల్కనీ కూడా చాలా పెద్దగా స్పేసియస్ అయితే రావడం జరిగింది. మంచిగా కూర్చోవచ్చు అండి, చైర్లు వేసుకొని కూర్చోవచ్చు, అంత పెద్దగా అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో మనం ఒకసారి క్లియర్గా వర్క్ గమనించినట్లయితే సో ఈ డోర్ వచ్చేసి మీకు ఇండియన్ టేక్ అండి. సో ఇండియన్ టేక్ అయితే పెట్టేశారు. ఇల్లు వచ్చేసి చాలా మంచిగా అయితే ఉంటుంది. మనం ఒకసారి హాల్ చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా స్పేసియస్గా అయితే వచ్చింది. మీరు క్లియర్గా గమనించినట్లయితే హాల్ కూడా చాలా స్పేసియస్గా అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో మీకు చాలా మంచి కన్స్ట్రక్షన్ అండి, ప్లానింగ్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. సో మీకు డైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది, హాల్ కమ్ డైనింగ్ అండి. సో మీరు చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది, మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే హాల్ కూడా చాలా బిగ్ సైజ్ హాల్ అయితే ఉంటుంది. సో మనము చిన్నగా ఏదైతే మీ కిచెన్ పక్కన కనిపిస్తుందో అది డైనింగ్ అండి. సో డైనింగ్ కూడా చాలా స్పేసెస్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో కిచెన్ కూడా మీకు ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి, ఈస్ట్ నార్త్ కార్నర్ కాబట్టి కంపల్సరీ మీకు పైన వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే వస్తుంది. సో ఓపెన్ కిచెన్ పక్కన మీకు చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో క్లియర్గా చూసుకున్నట్లయితే మీకు ఫాల్ సీలింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్ అయితే వీళ్ళు వాడడం జరిగింది. ఎవరికైతే G+1 independent house requirement ఉంటుందో ఈ అతి తక్కువ బడ్జెట్లో మీకు మార్కెట్లో అందుబాటులో ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా సైట్కి రావాలని కోరుతున్నాను. సో ఇల్లు చూస్తే చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ప్రతిదీ కూడా మంచి ప్లానింగ్తో అయితే డిజైన్ చేసి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు.
ఏదైతే మీరు ఇల్లు చూస్తున్నారో ఇల్లు వచ్చేసి ఎలాంటి బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ జోన్లో కానీ లేదు. సో మనకు హైడ్రా సేఫ్ అని చెప్పొచ్చు. ఏదైతే ఇల్లు ఉందో ఇల్లుకి వచ్చేసి మున్సిపాలిటీ పర్మిషన్ కావచ్చు, అన్ని లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, అన్నీ కూడా క్లియర్గా అయితే ఉన్నాయి. సో మీరు డాక్యుమెంట్లు మొత్తం కూడా అడ్వకేట్ దగ్గర మీరు చూపించుకున్నాక తర్వాతనే మాత్రమే ప్రొసీడ్ అవ్వచ్చు. ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా సైడ్ అయితే రావాల్సిందే. సో అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా సైడ్కి రావాలని కోరుతున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. ఇది మన మహబూబ్నగర్లో అయితే ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసి మీకు 75 lakhs negotiable price అయితే చెప్తున్నారు. 75 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి Independent house అని చెప్పొచ్చు. సో మంచి ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో G+1లో మాత్రం 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. మీరు చూస్తే మాత్రం పరిశాన్ కావాల్సిందే, అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతిదీ కూడా క్వాలిటీ మెటీరియల్ అయితే వాడడం జరిగింది. మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో మీకు ఏదైతే ఈ ప్రాపర్టీ ఉందో ఈ ప్రాపర్టీ నుంచి నియర్ బై మీకు హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, సో మీకు షాపింగ్ మాల్స్ కావచ్చు, చాలా నియర్లో అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావాలని కోరుతున్నాను. మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్, చాలా మంచి ప్రాపర్టీ. సో ఇల్లు చూస్తే మీరు తప్పకుండా కొనాలని అనుకుంటారు, అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దాంతోపాటు మీకు అతి తక్కువ ధరలో ఇది రావడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా సైట్కి రావాలని కోరుతున్నాను. మంచి బడ్జెట్లో మీకు అతి తక్కువ ధరలో కొనుక్కోవాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మీకు మంచి మంచి ప్రాపర్టీలు మీరు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రాగలరు.